ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి? మనకి గోచారంలో బుధగ్రహం నీచ స్థానంలో ఉంది. అది ఎప్పటి నుంచి ఉంది ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఏడు మార్చి నుంచి ఇరవై ఆరో తేదీ వరకు మార్చిలో ఉంటూ మరలా మేషంలోకి మళ్ళీ మరలీ మీనంలోకి వచ్చి దాదాపుగా ఏప్రిల్ అంతా కూడా ఉంటుంటుంది. అదేవిధంగా శనికుజుల యొక్క కలయిక పదహారు మార్చి నుంచి ఇరవై నాలుగు ఏప్రిల్ వరకు కుంభరాశిలో కలిసి ఉంటుంది. అదేవిధంగా మరి ఈ రెండూ కూడా బ్యాడ్ కాంబినేషన్స్. మరి ఏదైనా ఒక మంచి ఉందా అంటే రవిగ్రహం ఉచ్చస్థితిలోకి వెళ్ళబోతుంది. ఎప్పటి నుంచి? మార్చి పద్నాలుగో తేదీ నుంచి. కాబట్టి ఈ యొక్క గ్రహస్థితులను అనుసరించి మనకి ఈ గ్రహాల యొక్క స్థితి వల్ల ఏ విషయాల్లో ఖచ్చితంగా జాగ్రత్త వహించాలి, ఏ విషయాల్లో బాగుంటుంది అనేటువంటి విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒక్కొక్క లగ్నరీత్యా, లగ్నం తెలియని వారు రాశిరీత్యా చూసుకోవచ్చు. మేష లగ్నము, లగ్నం తెలియని వారు మేషరాశి నుంచి చూసుకోవచ్చు. మేషం వారికి రాస్యాధిపతి అయినటువంటి కుజుడు శనితో కలుస్తున్నాడు లాభస్థానంలో. ఇది బాగా అర్థం చేసుకోండి. దీనివల్ల ఏమిటి అంటే ఈ కాంబినేషన్ వల్ల మీకు ఏదైతే లాభము రావాలో ఆ యొక్క విషయంలో ఘర్షణ ఏర్పడనుంది. శని కుజుల యొక్క కలయిక గుర్తుపెట్టుకోండి. ఈ శని కుజుల కలయిక వల్ల యూనివర్సల్గా ఏం జరుగుతుందనేది కూడా వీడియో ఎండింగ్లో చెప్తానండి మీకు. అదేవిధంగా మీకు సహజంగానే మేషలగ్నం వారికి బుధగ్రహం చాలా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉంటుంది. ఎందుకు అంటే మీ పూర్వజన్మ కర్మని డిసైడ్ చేసేది బుధగ్రహం మేషలగ్నం వారికి, గుర్తుపెట్టుకోండి. ఆ రకంగా పూర్వజన్మ కర్మని డిసైడ్ చేసేది కాబట్టి ఇక్కడ ఏమిటి అంటే అప్పులు ఇవ్వడం ద్వారా ఎవరికైనా మెసేజింగ్ చేయడం, మెయిల్ చేయడం, ఎవరితోనైనా మధ్యవర్తిత్వంగా ఉండడం పొరపాటును కూడా దయచేసి ఈ మార్చ్ ఏప్రిల్ మాసాల్లో చేయకండి.
ఒక వ్యక్తి చూడండి ఎంతో కష్టపడతాడు. ఆ కష్టపడి కరెక్ట్గా ఒక చిన్న మిస్టేక్ చేయడం వల్ల లైఫ్ అంతా టర్న్ అయిపోతుంది. ఒక డిఫరెంట్ టర్న్ తీసుకుంటుంది. దానివల్ల ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతాడు. మీ బుధుడు అంటే ఆరవ స్థానాధిపతి పూర్వజన్మ కర్మకారకుడు నీచ పొందుతున్నాడు. చాలా కేర్గా ఉండండి ఈ విషయంలో. అలాగే మీ శని భగవానుడు అంటే లగ్నాధిపతి అనుకోండి, రాస్యాధిపతి అనుకోండి, జన్మరాశిని తీసుకుంటే ఆయన శనితో కలిసి ఉంటున్నాడు. సో ఈ రెండు విషయాల్లో ఖచ్చితంగా కేర్గా ఉండండి. మరి దీనికి ఏమిటి పరిహారం చెప్పి మంచి కూడా చెప్తానండి మీకు. ఏమిటి, ఏం చేయాలి? మీకు దగ్గరలో నవగ్రహ ఆలయాలు కనుక ఉన్నట్లయితే శని, కుజ, బుధ గ్రహాల దగ్గరికి వెళ్ళి దీపారాధన చేసి మీ యొక్క శుభ అనుగ్రహం నా మీద వచ్చేలా చూడండి స్వామి అని వాటికి నమస్కరించుకోండి. దాని తర్వాత అదే ప్రెమిసెస్లో ఉన్న ఆలయంలో ఉన్నటువంటి అమ్మవారు స్వామివారు ఉంటారు. అక్కడికి వెళ్ళి చక్కగా ఒక మూడు ప్రదక్షిణాలు చేసుకుని కూర్చొని ధ్యానంలో కూర్చొని మీకు జరగాల్సినటువంటి పెద్ద నష్టం ఏదున్నా, మీ జన్మజాతకంలో ఎటువంటి నష్ట సంబంధించింది ఉన్నా, ఇక్కడ ఉండేటువంటి గోచార గ్రహాలు ఇలా కలయికున్నా అమ్మవారు అలా చేతి నుంచి తీసేసినట్టుగా తీసేస్తుంది. ఇది ఖచ్చితంగా జరుగుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇక మంచి విషయం గురించి తెలుసుకుందాం. మీకు ఏప్రిల్ పద్నాలుగవ తేదీ నుంచి రవి రాశిలోకి వస్తాడు. రవి అంటే ఏమిటి? పేరు ప్రఖ్యాతలకు కారకుడు. పేరుని, ప్రఖ్యాతల్ని, ఆరోగ్యాన్ని, పెద్ద పెద్ద వాళ్ళని కలయికని, వీటన్నిటినీ ఇచ్చేటువంటి గ్రహం రవిగ్రహం. రాశిలోకి ఎప్పుడైతే వచ్చాడో ఒక ఆత్మవిశ్వాసం, ఒక నేమ్ అండ్ ఫేమ్ రావడం, నేను ఏదైనా చేయగలను అనేటువంటి ఒక ఆ తత్వం రావడం, ఇవన్నీ కూడా రవి భగవానుడు చాలా స్పష్టంగా ఏప్రిల్ పద్నాలుగో తేదీ నుంచి వస్తున్నాడు. మీరు కనుక ఏప్రిల్ పద్నాలుగు నుంచి మే పద్నాలుగు లోపల జన్మించిన వారు ఎవరైనా ఉంటే ఇంకా బాగా ఫలితం ఇస్తుంది ఇక్కడ. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే, ఇది కేవలం పేరు ప్రఖ్యాతలకు మాత్రమేనా అంటే అదొకటే కాకుండా రాజకీయంగా ఎదుగుదల, సంతాన అభివృద్ధి, దీర్ఘరోగాలు ఏమైనా ఉంటే ఆ దీర్ఘరోగాలు తొలగిపోవడము, అదేవిధంగా పూర్వజన్మ పుణ్యము ఫ్రూట్ఫుల్ అవ్వడం, ఇవన్నీ ఇస్తాడు రవి అక్కడికి వచ్చి మీకు. కాబట్టి మీరు నేను చెప్పినటువంటి పరిహార మార్గం చేసుకోండి. అదేవిధంగా యూనివర్సల్గా ఏం జరగబోతుందో కూడా మనం తెలుసుకుందాం. ఇక్కడ యూనివర్సల్గా అసలు ఏం జరుగుతుంది, అసలు జాతకమే తెలియదండి, నాకు రాశి తెలియదు, లగ్నం తెలియదు, ఏమీ తెలియదు, మరేం చేసుకోవాలో కూడా చెప్తాను నేను మీకు. ఇక్కడ యూనివర్సల్గా జరిగేది ఏమిటి అంటే, నేను మీకు ఫిబ్రవరి నుంచి ఇండికేట్ చేస్తూనే ఉన్నా. ఫిబ్రవరి, జనవరి, ఫిబ్రవరి నుంచి అల్లర్లు జరుగుతాయి, జాగ్రత్తగా ఉండండి. కొన్ని అల్లర్లు జరిగాయి. బాంపేలుళ్ళు జరుగుతాయి, జాగ్రత్తగా ఉండండి, బాంపేలుళ్ళు కూడా జరిగాయి. అదేవిధంగా సడన్ ఇన్సిడెంట్స్ జరుగుతాయి, నౌకాదళాల మీద కూడా కొన్ని ఇవి జరుగుతాయి. అంటే నీటిలో ప్రయాణం చేసే వాటి మీద సడన్గా అటాక్స్ జరుగుతాయని చెప్పాను ఛానల్స్లో. అంటే అదేదో నా గొప్పతనం కాదండి, వన్ పర్సెంట్ కూడా నా గొప్పతనం కాదు, మహర్షులు మనకు అందించిన గొప్ప విజ్ఞానం అని చెప్తున్నా ఇదంతా కూడా. ఇదేదో మనం ఏదో చదివేసుకున్నాం astrology అందుకే నేను గొప్పగా చెప్పేశాను, ఇదంతా తప్పు. నా అలా అనుకుంటే కంప్లీట్గా సరస్వతీదేవికి మనం సరస్వతి అమ్మవారు మనకు అనుగ్రహించి ఇచ్చింది అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. ఆ మహర్షులు గొప్పతనం అర్థం చేసుకోవాలి. వాళ్ళ పాదధూళి మనకి, వాళ్ళ పాదధూళి యొక్క అనుగ్రహం ఉంటే మనం ఈ మాత్రం ఏదో చెప్పగలం అనేది మనం అర్థం చేసుకోవాలి. అయితే ఇక్కడ నేను చెప్పేది ఒకటే, ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే ఇంకా ఉందండి, ఈ శనికుజుల కలయిక ఉంది, బుధుడు ఉన్నాడు. ఈ బుధుడు యూనివర్సల్గా ఏం చేస్తాడంటే ఈ రెండు నెలలు కూడా షేర్ మార్కెట్లో సడన్ అప్ అండ్ డౌన్స్ ఇస్తాడు. షేర్ మార్కెట్ గురించి బాగా తెలిసిన వాళ్ళు దీన్ని డబ్బు చేసుకునే వాళ్ళు ఉంటారు. షేర్ మార్కెట్ సరిగ్గా తెలియని వాళ్ళకి పరిస్థితి ఏమిటి అంటే ఈ దీనివల్ల నష్టపోతారు. అంటే బాగా అనుభవం ఉన్న వాళ్ళు చూడండి, ఇప్పుడు మార్కెట్ ఉంది, ఈ ఫలానా సమయాల్లో రేట్లు తగ్గుతాయి, కానీ ఒక నెల పోతే బాగా పెరుగుతాయని ఒక అంచనా ఉన్నవాడు ఏం చేస్తాడు, ఇప్పుడు కొనిపెట్టేసారా నాకు తెలుసు, నేను ముప్పై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది అంటాడు. కొంటాడు, పక్కన పెడతాడు, టక్కన రైజ్ అవుతుంది, అమ్ముతాడు, అప్పుడు బాగా డబ్బులు వస్తాయి. అలా ఏంటంటే షేర్ మార్కెట్లో విపరీతమైన ఫ్లక్చుయేషన్స్ ఈ బుధుడు ఇవ్వనున్నాడు, చాలా జాగ్రత్తగా ఉండండి. ఇది అద్భుతమైన ధనయోగాన్ని ఇస్తుంది, అద్భుతంగా లోపలికి తీసుకెళ్ళిపోతుంది. సో ఫ్లక్చుయేషన్ విపరీతంగా ఉండేటువంటి సమయం ఇది. ఇక రెండవది, ఇక్కడ రవి శనిని, కుజుణ్ణి, రాహుని దాటుకుంటూ తిరుగుతున్నాడు ఆయన. అసలు రాజకీయాల్లో మీరు మనకి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు చూడనటువంటి డిఫరెంట్ కోణాలు జరుగుతాయి దీనివల్ల. నేను ఇది ఫిబ్రవరి నుంచి చెప్పుకుంటూ వస్తున్నా, మరలా మరలా ఎందుకు గుర్తు చేస్తున్నా అంటే గ్రహాల యొక్క ప్రభావం ఎలా ఉంది ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట చాలామంది తెలియక ఈ రాజకీయ సంబంధించిన వాటి మీద కూడా బెట్టింగ్స్ కాస్తుంటారు. దయచేసి వాటి జోలికి వెళ్ళకండి, ఎందుకంటే బెట్టింగ్ రిలేటెడ్ సంబంధించినంత బుధుడు కారకత్వం, ఆయన నీచబడ్డాడు అంటే అయిపోయింది. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే మరి రాశి నక్షత్రం తెలియని వారు ఏం చేయాలో చెప్తా అన్నా. ఏమిటది అంటే శనికుజులు కలయిక ఉండడం వల్ల చేసే జాబ్లో ప్రతి జాబ్లో చేసే ప్రతి జాబ్ దగ్గర ఏదో ఒక తెలియని ఒక ఘర్షణ, మార్పులు జరుగుతూ ఉంటాయి. Because of Saturn is the working nature and worker అనుకుంటే కుజుడు is fighting, ఈ కలయిక ఉంది ఇక్కడ. అలాగే ప్రతి బిజినెస్లోని ఏదో తెలియని ఒక స్ట్రెస్ ఉంటుంది. కానీ ఈ స్ట్రెస్లు ఈ బిజినెస్లు, ఎందుకంటే బిజినెస్ కారకుడు అయినటువంటి బుధుడు నీచ స్థానంలో ఉంటున్నాడు. కానీ ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో గుర్తుపెట్టుకోండి, దీన్ని అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్ళగలిగారా సూపర్గా ఉంటుంది బిజినెస్లో కానీ జాబ్లో కానీ. మరి కేవలం అర్థం చేసుకుంటే సరిపోతుందా అంటే ఏమీ లేదు. సింపుల్ టెక్నిక్ ఒకటి చెప్తాను, ఇది కనుక మీరు చేయగలిగితే లోకం మొత్తం ఎలా ఉన్నా మీకు మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఈ టెక్నిక్ కనుక చేయగలిగితే ప్రపంచం మొత్తం ఏమైపోయినా మీకు మాత్రం బాగుంటుంది. అదేమిటో చెప్తాను చూడండి. మీకు దగ్గరలో గోశాల ఉందండి, సింపుల్గా ఏం లేదు, పిడికెడు బెల్లము, క్యారెట్లు, ఆ కూరల్లో సింపుల్గా గోంగూర కట్ట చక్కగా కట్ చేసి ఆ గోవు దగ్గరికి వెళ్ళి దేశీవాలి గోవు సాక్షాత్ అమ్మవారే గోవు రూపంలో ఉందని భావించండి. అమ్మవారి ఈ రూపంలో ఉంది, అమ్మవారికి నేను తినిపిస్తున్నాను, నా అదృష్టం ఏంటనుకుని భావిస్తూ భక్తితో తినిపించండి. మీరే చూస్తారు పెద్ద ఆపద ఏదైతుందో ఆగిపోతుంది అక్కడికి. అమ్మవారి అనుగ్రహం, అమ్మవారి అనుగ్రహం ఉంటే ఆపద గీపద ఏమీ లేదు, అమ్మవారే చూసుకుంటుంది. ఆ రకంగా మీకు ఆ సపోర్ట్ అనేటువంటిది లభిస్తుంది. అయితే ఇక్కడ ఇంకొక విషయం చెప్పి మీకు ఒక క్లారిటీ ఇస్తా. ఏమిటది అంటే, మీ జన్మజాతకంలో గనక నీచ గ్రహాలు బలంగా ఉన్నాయి, ఇబ్బందికరమైనటువంటి ఉంది, వాళ్ళకి మాత్రమే ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది. కానీ జన్మజాతకంలో విపరీత రాజయోగాలున్నా, ధనయోగాలున్నా, విపరీత ధనయోగాలున్నా, భగవత్ అనుగ్రహము అంటారు. అంటే గురుగ్రహం గనక రాశిని చూస్తున్నా, లగ్నాన్ని చూస్తున్నా, జన్మజాతకంలో గురువు యొక్క అనుగ్రహం బలంగా ఉన్నా ఏమీ అవ్వదు. ఎలా అంటే ఒక బుల్లెట్ ప్రూఫ్ వేసుకున్న వ్యక్తి ఈ బుల్లెట్ తగిలితే ఏమవుతుంది, అదొక బుల్లెట్ ప్రూఫ్ లాగా పనిచేస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ మీకు అనిపించవచ్చు, ఏమండి మరి నాకు గురుబలం ఉందో లేదో నాకు తెలియదు, నాకు జాతకం లేదు, మరి ఏం చేయాలి? సింపుల్గా ఒకటే గుర్తుపెట్టుకోండి, గురుబలము రావాలి, మనం రక్షింపబడగలగాలి అంటే ఒకటే ఒకటి మీ గురువుని తలుచుకోండి. మీకు చిన్నప్పుడు స్కూల్లో నుంచి టీచర్ ఏదైనా విద్య మీకు నేర్పించిన వ్యక్తిని గురువుని తలుచుకోండి, లేదా దత్తాత్రేయుడిని జై గురుదత్త శ్రీ గురుదత్త అనుకోండి, గురుబలం వచ్చేస్తుంది. రెండవది, శివాలయానికి వెళ్ళి చక్కగా పసుపు గంధము కలిపిన నీటితో అభిషేకం చేయండి, లేదా చందనం రాయండి చక్కగా, గురుబలం ఖచ్చితంగా పెరిగి తీరుతుంది. పరోపకారం చేయండి. అంటే ఏమిటి, ఎవరికైనా ఏదైనా అన్నమో వస్త్రమో ఏదో ఒకటి దానం చేయండి. ఎందుకంటే దానం చేస్తే గురుబలం ఎలా పెరుగుతుంది అంటే, ఒక మంచి పని ఎవరికైనా సహాయం చేయడం is also గురువే. ఎందుకు మీరు వాళ్ళు ఇబ్బందిలో ఉన్నారు, అబ్బాయి ఎలా రా నాయన నా ఫుడ్ అనుకున్నాం, ఒక వ్యక్తి వచ్చి వాళ్ళకి సపోర్ట్ చేస్తారు, that is also మీరు వాళ్ళు ఇబ్బందిలో ఉన్నారు, వాళ్ళకి ఇబ్బందిలో ఉన్న వాడికి నేను హెల్ప్ చేస్తున్నా, గురుతత్వం వచ్చేసింది అక్కడ. కాబట్టి ఎవరు ఏ ఇబ్బందిలో ఉన్నా చిన్నపాటి హెల్ప్, మీకు తోచిన హెల్ప్ చేయండి, ఇది కూడా గురుబలంగా మారుతుంది. ఈ రకంగా మీరు చేయగలిగితే మీ జన్మజాతకంలో ఎటువంటి దోషాలున్నా, మీకు గోచారం అనుకూలిస్తున్నా అనుకూలించకపోయినా ఇది చేయండి. ఇంకొక విషయం చెప్తాను, పొరపాటును కూడా ఈ బుధుడు నీచంలో ఉన్నప్పుడు, ఈ శనికుజులు ఈ కాంబినేషన్లో ఉన్నప్పుడు తెలియకుండా మనం ఏం చేస్తామంటే ఉత్తరం వైపు కొన్ని దోషాలు చేస్తామంటే తీసుకెళ్ళి, అంటే దాని ఎఫెక్ట్ పెరగడానికి వస్తువులన్నీ తీసుకెళ్ళి ఉత్తరంలో పెడతాం, బరువులు పెంచుతాం.
పడమరలో తెలియకుండానే పడమరలో కొన్ని దోషాలు చేస్తుంటారు. అంటే ఏంటి, పడమర పెంచేసేటువంటిది, లేదా పడమరలో పెద్ద బాల్కనీ తయారు చేసుకోవడము, పడమరలో ఉన్నవన్నీ ఓపెన్ చేయడము, అంటే పడమర నుంచి ఎక్కువ వెలుతురు వచ్చేలా కూడా చేస్తుంటారు తెలియకుండా. ఎందుకు అంటే దీని ఎఫెక్ట్ ఇవ్వడానికి వాస్తును కూడా వాడుకుంటుంది అది గ్రహం. అంటే ప్రకృతి అలా వాడుతూ ఉంటుంది. ఒక వ్యక్తికి ఒక మంచి చేయాలన్నా ఒక ఇబ్బంది ఇవ్వాలన్నా దీన్ని అర్థం చేసుకొని ఈ రకంగా మీరు తెలుసుకొని ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.